డ్రైవర్ గారు దిగండి, ఒక నిమిషం దిగండి, దిగండి డ్రైవర్ గారు. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్ సూర్యాపేట ఎక్కా.
హైదరాబాద్ నుంచి సూర్యాపేటలో ఎక్కారు.
డబల్ డ్రైవర్.
ఎంత టైం అయింది?
వన్ అవర్, గంట ఐదు, గంటన్నర గంటన్నర
గంటలో వచ్చేసారు, గంటన్నరలో వచ్చారు. ఎలక్ట్రిక్ బస్సే ఒక ఒక గంటన్నరలో విజయవాడ దాకా వస్తారు సూర్యాపేట నుంచి.
పదిన్నర బయలుదేరా అండి. ఉంటారు ఒక ఇరవై మంది.
ఇరవై మంది దాకా ఉన్నారు. విజయవాడతో ఆగిపోతారా? విజయవాడ తర్వాత గుంటూరుకి వెళ్తారు.
గుంటూరు గుంటూరు Last stop.
Guntur last stop. ఎన్ని గంటలకి లోపల వెళ్ళిపోతారు అక్కడికి?
ఒకటిన్నర, రెండు ఐదు.
ఒకటిన్నర రెండు. అంటే మళ్ళీ తిరిగి వెనక్కే వస్తుందా లేకపోతే నైట్ అక్కడ స్టేనా?
ఇక ఆగిపోద్ది నాలుగున్నర తర్వాత మళ్ళీ స్టార్ట్.
మళ్ళీ టూ అవర్స్ రెస్ట్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
అవును, ఛార్జింగ్ పెట్టి.
టూ అవర్స్ రెస్ట్ తీసుకుంటారా, మళ్ళీ ఏమైనా సర్వీస్ ఉంటుందా?
లేదు, టూ అవర్స్ రెస్ట్.
ఇద్దరు, ఒక డ్రైవర్ ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు?
ఇద్దరు.
ఇద్దరు డ్రైవర్లు.
వెళ్ళొచ్చా?
కొంచెం స్థిమితపడి ప్రశాంతంగా డ్రైవ్ చేయడం కోసం మీకోసం కార్యక్రమం ఇది. ఇబ్బంది లేకుండా ఉండడం కోసమే కదా ఇది.
ఓకే.
ఎన్నాళ్ళు ఎక్స్పీరియన్స్ అయింది మీకు?
మాకు ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాలు అవుతుంది. ఆరు సంవత్సరాల నుంచి వెహికల్ నడుపుతున్నారు నడుపుతున్నారు. Electrical vehicle
Electrical one year అయింది.
one year. ఎంత అంటే మొత్తం టోటల్ డ్యూరేషన్ ఎంత వస్తుంది ఇది? ఎన్ని గంటలు వస్తుంది?
ఇదా మూడు వందల కిలోమీటర్లు వస్తుంది ఒకసారి ఛార్జ్ చేస్తే.
అంతే. ఒకసారి ఛార్జ్ చేస్తే మూడు వందల కిలోమీటర్లు. దీనికి ఫ్రంట్ బ్యాక్ కూడా కెమెరాలు ఉన్నట్టున్నాయి.
అన్నీ
Safety safety point of view ఇబ్బంది ఏం లేదు.
సేఫ్టీ, పక్కకు చూడకూడదు, ఏమీ చేయకూడదు, వాటర్ తాగకూడదు, మొబైల్ ఉండకూడదు.
అన్ని సేఫ్టీ నామ్స్ బాగా పెట్టారు. Very good. సరే.